Agriculture డిపార్ట్మెంట్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆఫీస్ టైంకు కొంతమంది ఉద్యోగులు మాత్రమే హాజరవ్వడంతో మంత్రి అసహనం వ్యక్తం చేశారు. రేపటి నుంచి అందరు ఉద్యోగులు సమయానికి హాజరవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. లేదంటే చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
కాదండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారనేది ఇందులో మీకు ఐడియా ఉందా లేదా? చెప్పండి.
నిన్న హైదరాబాద్ సచివాలయంలో అధికారుల తీరుపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్ అయ్యారు. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సెక్షన్ ఆఫీసులో మంత్రి కోమటిరెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. ఉదయం పదకొండు గంటలైనా అధికారులు ఆఫీసుకు రాకపోవడంతో మంత్రి సీరియస్ అయ్యారు. ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
పదిన్నరకే కదా మీ ఆఫీసు? సెంట్రల్ బ్యాంక్ రండి. అది మొత్తం ఎంతమంది తీసుకొని రండి. కాదండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారనేది ఇందులో మీకు ఐడియా ఉందా లేదా? చెప్పండి. పదిన్నరకే కదా మీ ఆఫీసు?
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆఫీస్కు టైంకు కొంతమంది ఉద్యోగులు మాత్రమే హాజరవడంతో మంత్రి అసహనం వ్యక్తం చేశారు. రేపటి నుంచి అందరు ఉద్యోగులు సమయానికి హాజరవ్వాలని ఆదేశాలు జారీ చేశారు.
సెంట్రల్ బ్యాంక్ రండి.
లేదంటే చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
అది మొత్తం ఎంతమంది తీసుకొని రండి.
నిన్న హైదరాబాద్ సచివాలయంలో అధికారుల తీరుపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్ అయ్యారు.
కాదండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారనేది ఇందులో మీకు ఐడియా ఉందా లేదా?
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సెక్షన్ ఆఫీసులో మంత్రి కోమటిరెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు.
చెప్పండి.
ఉదయం పదకొండు గంటలైనా అధికారులు ఆఫీసుకు రాకపోవడంతో మంత్రి సీరియస్ అయ్యారు. ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
పదిన్నరకే కదా మీ ఆఫీసు? సెంట్రల్ బ్యాంక్ రండి.
సెంట్రల్ బ్యాంక్ అలాగే.
అది మొత్తం ఎంతమంది తీసుకొని రండి. కాదండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారనేది ఇందులో మీకు ఐడియా ఉందా లేదా? చెప్పండి.
పదిన్నరకే కదా మీ ఆఫీసు?
ఎటు ఆఫీస్?
సెంట్రల్ బ్యాంక్ రండి.
Central bank.